అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ చంద్రబాబు నాయుడు గారు దుబాయ్లో ఉన్నప్పుడు, నారా లోకేష్ గారు ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీలో కేశినేని చిన్ని గారికి, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారికి, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారికి ఒక పెద్ద వివాదం చెలరేగింది. సో అది చాలా సీరియస్ ఇష్యూ. ఐదు కోట్లు డబ్బులు అడిగారు నన్ను, నేను ఇవ్వాల్సి వచ్చింది అని కొలికపూడి శ్రీనివాస్ గారు ఒక పెద్ద ఆరోపణ చేసి దానికి సంబంధించిన ఆధారాలు కూడా బయటపెట్టారు, బ్యాంక్ స్టేట్మెంట్ అది. సో దాని మీద చిన్ని గారు రియాక్ట్ అయ్యారు. సో పార్టీలో అంతర్గత అంశం కాస్త బహిర్గతం అవ్వడంతో టీడీపీ కాస్త చులకనైంది కొన్ని వర్గాల్లో. ఆ తర్వాత చంద్రబాబు గారు దుబాయ్ నుంచే రెస్పాండ్ అయ్యి నేను వచ్చి మాట్లాడతాను అని చెప్పి ఆయన వచ్చి దీని మీద రివ్యూ చేసి యాక్షన్ తీసుకునేలోగా తుఫాన్ వచ్చింది. ఒక నాలుగైదు రోజుల పాటు చంద్రబాబు గారు పార్టీ మొత్తం యంత్రాంగం అంతా కూడా తుఫాను పనుల్లో బిజీ అయిపోయారు. ఈవెన్ టిల్ టుడే ఈ రోజుకి కూడా చంద్రబాబు గారు తుఫాన్ రివ్యూస్లోనే ఉన్నారు, లోకేష్ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా. సో కానీ ఈలోగా ఈ కొలికపూడి శ్రీనివాస్ శ్రీనివాస్ గారికి అండ్ కేశినేని చిన్ని గారికి జరగాల్సిన పెంట ఇంకా జరుగుతూనే ఉంది. ఎవరు వదిలిపెట్టలా. ఏ వర్గం నాయకులు ఆ వర్గం పెంచి పోషించుకుంటూ వెళ్తున్నారు. నియోజకవర్గంలో కావచ్చు, బయట కావచ్చు, ఇంకా ఈ వివాదం సమసిపోలేదు. కొలికపూడి శ్రీనివాస్ గారు రెడీగా ఉన్నారు. కేశినేని చిన్ని గారు వైసీపీ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. తన నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళకి ఆయన పదవులు ఇప్పిస్తున్నారు. ఎవరెవరికి ఇప్పించారు అనేది బహిరంగంగా చెప్పడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. గత ఎన్నికలకు ముందు వరకు, ఈవెన్ ఎన్నికల తర్వాత కూడా, ప్రభుత్వం వచ్చే వరకు కూడా, ప్రభుత్వం వచ్చాక కూడా వైసీపీలో కీలకంగా పనిచేసిన మండల స్థాయి నాయకులను తనను సంప్రదించకుండా, తనకు తెలియకుండా కేశినేని చిన్ని గారు పార్టీలో చేర్చుకుని వాళ్ళకు పదవులు ఇప్పిస్తున్నారు. ఇలాంటప్పుడు నేను ఎమ్మెల్యేగా ఇక్కడ ఉండి ఎందుకు, పార్టీ ఇక్కడ నిర్వీర్యం అయిపోతుంది కదా అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే అనేది కొలికపూడి శ్రీనివాస్ గారు వాదన. సో ఈయన అలా వాదిస్తున్నప్పుడు, పార్టీపరమైన వాయిస్ వినిపిస్తున్నప్పుడు ఈయనలో ఒక పూర్తి స్థాయి నిజాయితీ ఉంటే, పార్టీ పెద్దలకు ఒక సరైన కమ్యూనికేషన్ వ్యవస్థ ఉంటే, ఒక పైరవీ లాబింగ్ చేసే వ్యవస్థ ఉంటే ఈయన మాటలకు పై స్థాయిలో వాల్యూ ఉంటుంది. కానీ కేశినేని చిన్ని గారి మీద కొలికపూడి గారు ఈ ఆరోపణలు ఆధారాలతో సహా చేయకముందే కొలికపూడి గారి మీద ఆల్రెడీ ఒక చులకన భావన ఏర్పడింది. ఆయన మీద వచ్చిన వివాదాలు, ఆయన మీద వచ్చిన ఆరోపణల కారణంగా ఆయన మీద పార్టీ పెద్దలకు ఒక చులకన భావన ఏర్పడింది. అలాగే ఆయన్ను ఆయనకు ఎన్నికలకు ముందు ఆయన్ను తెర వెనక కొంతమంది పెంచి పోషించారు. వాళ్ళల్లో కూడా కొలికపూడి గారి మీద ఒక చులకన భావన ఏర్పడింది. ఈయన అవినీతిపరుడు అనే ముద్ర ఏర్పడింది, ఈయన అహంకారి అనే ముద్ర ఏర్పడింది. అయితే నాకు తెలిసినంత వరకు కొలికపూడి గారు చేస్తున్న ఆరోపణల్లో చాలా వరకు వాస్తవం ఉంది. సో నేను మొన్న చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇద్దరిలో ఎవరూ కరెక్ట్ కాదు, ఇద్దరిలో ఎవరూ నిజాయితీపరులు కాదు.
కానీ ఇక్కడ పార్టీకి కొలికపూడి శ్రీనివాస్ గారి ఇష్యూ డ్యామేజే, పార్టీకి డ్యామేజే. ఎందుకంటే విజయవాడ పార్లమెంట్ పరిధిలో కేశినేని చిన్ని గారు ఈ విజయవాడ వెస్ట్లోనో విజయవాడ ఈస్ట్లోనో సెంట్రల్లోనో అలా చేయగలరా? ఎమ్మెల్యేలకు తెలియకుండా వేరే నాయకుల్ని ఎంకరేజ్ చేయగలరా? లేదా మైలవరంలోనో జగ్గయ్యపేటలోనో అలా చేయగలరా? ఇక్కడ మాత్రం ఎందుకు చేస్తున్నారు? కొలికపూడి శ్రీనివాస్ గారు అంటే ఒక రిజర్వ్డ్ constituency కాబట్టి, ఎమ్మెల్యే అంటే ఈ సామాజిక వర్గం కంట్రోల్లో ఉండాలి అని భావన వీళ్ళకు ఉంది కాబట్టి. సో అది కరెక్ట్ కాదు. అంటే కేశినేని చిన్ని గారు వెళ్తున్నవే కరెక్ట్ కాదు, కొలికపూడి శ్రీనివాస్ గారు వస్తున్న దారి కరెక్ట్ కాదు. ఇద్దరూ రాంగ్ రూట్లో వస్తున్నారు. ఇద్దరు కూడా ఖచ్చితంగా ప్రమాదానికి కారణమవుతారు. ఆ ప్రమాదం యొక్క నష్టం పార్టీ భరించాలి. అలా భరించడానికి పార్టీ సిద్ధంగా ఉందేమో. అయితే దీన్ని సరిదిద్దే ఆలోచన కానీ, అంత టైం కానీ, అంత సమయం కానీ, ఒక పరిష్కార మార్గం కానీ పార్టీ పెద్దల్లో లేదు. కేశినేని చిన్ని గారిని కంట్రోల్ చేయలేరు. ఆయన ఆల్రెడీ పెద్దల క్వార్టరీలో కీలకంగా ఉన్నారు. పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద పైరువేలు ఆయన ద్వారానే జరుగుతున్నాయి. కాబట్టి ఆయన పార్లమెంట్లో ఆయనకు అడ్డు చెప్పరు, అడ్డు చెప్పే అవకాశం లేదు. కాబట్టి ఆయనకు నచ్చినట్టు ఆయన వెళ్ళిపోతున్నారు ఏకపక్షంగా. ఆయన వలన పార్టీకి డ్యామేజ్ అవుతున్నమాట వాస్తవం. అది ఎప్పుడో ఆలస్యంగా తెలుసుకుంటారేమో. పోనీ కొలికపూడి శ్రీనివాస్ గారు విషయాన్ని ఏమైనా సీరియస్గా తీసుకుంటారంటే, ఆయన మీద ఏమైనా చర్యలు తీసుకుంటారంటే ఆయన మీద కూడా చర్యలు తీసుకోలేరు. ఆయన ఒక రిజర్వ్డ్. సో ఆయన్ను కాదు అని బయటకు పంపించినా, లేదంటే ఆయన మీద చర్యలు తీసుకున్నా ఆయన ఖచ్చితంగా పార్ట్ వాయిస్ పైకి లేపుతారు. ఇదిగో నేను వాళ్ళ పలానా నాయకుడు తప్పు చేస్తుంటే నేను గట్టిగా మాట్లాడాను, అందుకని నన్ను ఇలా నా మీద చర్యలు తీసుకున్నారు అని చెప్పి ఆయన మాట్లాడితే అది పార్టీకి డ్యామేజ్ అవుద్ది. సో నాకు తెలిసినంత వరకు సమయం లేదు, పరిష్కారం లేదు, ఒక మార్గం లేదు, ఏమీ లేదు. కాబట్టి పార్టీ మౌనమే సమాధానం. అంతకుమించి ఈ విషయంలో ఏమీ చేయలేరు. చేస్తే ఇద్దరినీ పంపించేయాలి పార్టీ నుంచి బయటికి, ఇద్దరినీ సస్పెండ్ చేసేయాలి. అంతకుమించి ఇంకా వేరే మార్గం లేదు. అది చేయ చేసేంత సీన్ పార్టీకి లేదు. కాబట్టి ఇది జరుగుతూనే ఉంటుంది. ఇంకా ఏమవుద్ది, కొలికపూడి శ్రీనివాస్ గారు ఇంకో రెండు మూడు రోజుల్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి కేశినేని చిన్ని గారు వైసీపీ వాళ్ళని ఏ విధంగా ఎంకరేజ్ చేస్తున్నారు, ఆయనకి ఎంతెంత డబ్బులు ఇచ్చారని ప్రెస్ మీట్లో అఫీషియల్గా చెప్తే చెప్తారు, చెప్పే అవకాశం ఉంది. కేశినేని చిన్ని గారు రేపో ఎల్లుండో అక్కడ తిరువూరులో ఒక ప్రోగ్రాం పెట్టారు. అక్కడ లోకల్ ఎమ్మెల్యేకి సంబంధం లేకుండా ఆయన కొన్ని అఫీషియల్ ప్రోగ్రామ్స్లో పాల్గొంటున్నారు. అసలు అఫీషియల్ ప్రోగ్రామ్స్లో లోకల్ ఎమ్మెల్యేకి తెలియకపోతే ఎలా? అదే పార్టీ ఎమ్మెల్యే పార్టీ ప్రోగ్రామ్స్లో అయినా ఆయన ఆయనకు తెలియాలి, ప్రోటోకాల్ ఉండాలి. అఫీషియల్ ప్రోగ్రామ్స్లో అయినా ఆయనకు తెలియాలి, ప్రోటోకాల్ ఉండాలి. కానీ ఆయనకు తెలియకుండా ప్రోటోకాల్లో లేకుండా చిన్ని గారు డైరెక్ట్గా ప్రోగ్రామ్స్ చేసుకుంటున్నారు. ఇది అసలు కరెక్టే కాదు, ఇది అసలు పద్ధతే కాదు. సో ఇద్దరు కలిపి పార్టీని డ్యామేజ్ చేస్తున్నారు, చాలా గట్టిగా, చాలా డెప్త్గా చేస్తున్నారు. దెబ్బ అయితే పార్టీకి గట్టిగానే తగులుతుంది ఇది. Thank you.